ఓం శ్రీ గురుభ్యో నమః. మీరు ఎక్కడైనా దేవాలయ ప్రాంగణాల్లో రావి చెట్టు, వేప చెట్టు కలిసి పెరుగుతున్నది చూసారా? అవి మీ కంటపడితే మీరు చాలా అదృష్టవంతులు. మీ సమస్యలు తీర్చటానికి అవి కల్పవృక్షాలు. వీటి యొక్క విశిష్టత ఏంటి, ఈ రెండు కలిసి ఉన్న చెట్ల యొక్క ప్రాముఖ్యత ఏంటి, పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలో చివరిలో అత్యంత ముఖ్యమైన శాస్త్రోక్తమైన మంత్రాలు చెప్పబడినవి. ఈ వీడియోను పూర్తిగా చూడగలరు. మేము మా వ్యక్తిగత కారణాల వల్ల ఈ మధ్య కృష్ణా జిల్లాలోని ఒక చిన్న పల్లెటూరుకి వెళ్ళాం. అక్కడ ఒక దేవాలయం ముందు వేప చెట్టు, రావి చెట్టు కలిసి ఉన్నాయి. వాటి వయసు 100 సంవత్సరాల కంటే ఎక్కువ. అక్కడ పక్కనే ఉన్న వేణుగోపాల స్వామి గుడిపై 1829 అని రాసి ఉంది. అంటే ఈ చెట్టు వయసు అంతకంటే ముందుదే. ఆ ఊళ్ళో ఎవరు అడిగినా మాకంటే ముందే ఈ చెట్టు ఉంది అని చెప్తున్నారు. దాన్ని ప్రతి ఒక్కరూ పూజ చేస్తున్నారు. కొత్తగా పెళ్ళైన వాడు ఆ చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నారు. పవిత్రమైన పర్వదినాలలో ఈ చెట్టుకు అత్యంత వైభవంగా పూజలు చేస్తూ ఉన్నారు. ఈ చెట్టు యొక్క విశిష్టత ఏంటి అని హిందూ శాస్త్రాలను తిరగవేస్తే మాకు బోల్డన్ని ఆశ్చర్యకరమైన విషయాలు కనిపించాయి. వాటిని మీతో పంచుకునేందుకు ఈ వీడియో చేయడం జరిగింది. మన హిందూ సంస్కృతిలో ప్రతి చెట్టుకి, ప్రతి ఆకుకి ఒక ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉంది. అందులో అత్యంత ప్రాముఖ్యమైనది రావి చెట్టు మరి వేప చెట్టు. ఇవి కలిసి ఒకే ప్రదేశంలో ఉంటే అది ప్రకృతి సౌందర్యం మాత్రమే కాదు, దేవతల యొక్క సమూహారం. ఇది శాస్త్రాలలో చెప్పబడి ఉంది. రావి చెట్టు అంటే దీన్ని అశ్వత్థ వృక్షము అంటారు. వృక్షాలన్నింటిలోకి శ్రేష్టమైన వృక్షము. హిందూ శాస్త్రాలలో అత్యంత పవిత్రమైనదిగా పేర్కొనబడింది. ఇది బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులైన త్రిమూర్తుల స్వరూపంగా పూజించబడుతుంది. దీని గురించి ఒక శ్లోకంలో ఇలా చెప్పారు. అశ్వత్థమూలే సతతం గణేశ మధ్యే విష్ణు సదా అగ్రే దేవీ మహాలక్ష్మి మూలే బ్రహ్మ త్రిలోక ధృత్. ఈ శ్లోకం అర్థం ఏంటంటే, రావి చెట్టు మూలంలో గణేశుడు, మధ్యలో విష్ణువు, అగ్రభాగంలో లక్ష్మీదేవి నివాసం ఉంటారనేది శాస్త్ర ఉవాచ. అందువల్ల ఈ చెట్టును పూజించడం వలన మూడు లోకాలలో ఉన్నటువంటి దేవతల యొక్క ఆశీర్వాదం మనకు అందుతుంది. ఇక వేప చెట్టు, దీనినే నీమ వృక్షము అంటారు. ఇది పవిత్రతకు సంకేతం. దీనిని దేవతల ఆశ్రయంగా, దుష్ట శక్తులను దూరం చేసే వృక్షంగా వర్ణిస్తారు. నియమశత్రు నివారక ఆయుష్య ప్రదా సదా శరీరారోగ్యత పుత్రానాం సంపద ప్రద సదా. వేప చెట్టు పూజించడం వల్ల ఆరోగ్యం, ఆయుష్యు, సౌఖ్యము, సంతానము లభిస్తాయనేది పురాణాలు చెప్తున్నాయి. అందుకనే గ్రామ దేవతల ఊరేగింపులో ప్రతి ఒక్కళ్ళ చేతిలో వేప మండలు ఉండటం మనం గమనించవచ్చు.
మరి ఈ రెండు వృక్షాల యొక్క కలయిక దేనికి అర్థం? పురాణాలలో ఒక దివ్యమైన కథ ఉంది. ఒకసారి పార్వతీదేవి శివుణ్ణి అడిగిందంట, ప్రజలు దేవతల యొక్క అనుగ్రహం సులభంగా పొందే మార్గం ఏది స్వామి అని. అప్పుడు శివుడు చిరునవ్వుతో ఇలా సమాధానం చెప్పాడంట, రావి చెట్టు నేనే, వేప చెట్టు నీవే. ఎవరు ఈ రెండు వృక్షాలను కలిసి పూజిస్తారో వారిపై నేను నీవు ఇద్దరము క్షేమము, ఆరోగ్యము, సౌఖ్యము, సంపదలను ప్రసాదిస్తాము అని అమ్మవారికి చెప్పారంట. అప్పటి నుండి ఆలయాల వద్ద రావి చెట్టు, వేప చెట్లను కలిపి నాటే ఆచారం ప్రారంభమైంది. ఇది శివుడు మహాశక్తి యొక్క యోగానికి ప్రతీకగా పరిగణించబడుతోంది. దీనిలో వేరొక భావన కూడా ఉన్నది. ఈ రావి చెట్టును విష్ణుమూర్తి స్వరూపంగా కూడా పూజిస్తారు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్తాడు, అశ్వత్థ సర్వవృక్షాణం అంటే వృక్షాలలో నేను aswaththa vruksham వంటి వాడిని అని. ఈ చెట్టు నీడలో కూర్చోవడం వల్ల సకల పాపాలు నశిస్తాయని పురాణాలు చెప్తున్నాయి. ఇది జీవశక్తికి, జ్ఞానానికి, మోక్షానికి మార్గము. వేప చెట్టును సంస్కృతంలో నింబవృక్షము అని పిలుస్తారు. ఇది లక్ష్మీదేవి యొక్క ప్రతిరూపంగా కూడా కొలుస్తారు. అంటే నారాయణుడు మహాలక్ష్మిగా కొంతమంది కొలిస్తే, మహాశివుడు మహాశక్తిగా కొంతమంది కొలుస్తారు. ఎవరు ఎలా కొలిచినా అత్యంత అద్భుతమైన వృక్షాలు ఈ రెండు. ఈ రెండు చెట్లు ఉన్న దేవాలయము అత్యంత పవిత్రమైంది. అక్కడ ఉంటే మనకు అత్యంత రక్షణ, జీవశక్తి లభిస్తుంది. ఇది మహాశివుడు మహాశక్తి, శ్రీ మహావిష్ణువు శ్రీ మహాలక్ష్మి వంటి దైవత్వం కలిగిన జంటల యొక్క ప్రతిరూపాలు. ఇవి శరీరం, మనస్సు, ఆత్మలను సమతుల్యం చేస్తాయి. పూజా స్థలంలో ఈ రెండు చెట్లు కలిసి ఉండటం వల్ల ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. మరి ఈ రెండు చెట్లు దేవాలయంలో ఉన్నాయి కదా, మరి మనమేం చెయ్యాలి? శుచిగా శుభ్రంగా దేవాలయానికి వెళ్ళి దేవుని దర్శనం తర్వాత ఈ రెండు చెట్ల చుట్టూ కూడా అత్యంత భక్తి భావంతో ప్రదక్షిణలు చేయండి. మీకు ఎన్ని వీలైతే అన్ని ఈ ప్రదక్షిణ చేసేటప్పుడు ఈ మంత్రాన్ని చెప్పుకోండి. ఓం అశ్వత్థాయ నమః, ఓం నింబాయ నమః. ఇదే మంత్రాన్ని జపిస్తూ ఈ రెండు వృక్షాల చుట్టూ శక్తి కొలది ప్రదక్షిణలు చేయండి. ముఖ్యంగా సంతానం కోరుకునే వాళ్ళు నిష్ఠగా ఈ కార్యక్రమాన్ని చేయండి. ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. మీకు దగ్గరలో ఏదైనా దేవాలయంలో స్థలం తగినంతగా ఉంటే మీరు కూడా ఒక aswaththa vruksham అంటే రావి చెట్టు, ఒక వేప చెట్టును తీసుకుని చక్కగా పవిత్ర భావంతో మంచి ముహూర్తం చూసి నాటి దాన్ని సంరక్షణ చేయండి. కొంచెం పెరిగే వరకు కూడా దాని బాధ్యతలు చూడండి. అవి తర్వాత వాటంతట అవే పెరిగి 10 మందికి నీడనివ్వడమే కాదు, పక్షులకు ఆవాసంగా కూడా మారతాయి. పుణ్యం, పురుషార్థం అన్నీ లభిస్తాయి. దీనివల్ల వచ్చే పుణ్యం మాటల్లో చెప్పలేనిది. ఈ ఈ రెండు చెట్ల యొక్క నీడలో కూర్చుని ధ్యానం చేస్తే అత్యంత అద్భుతంగా ఉంటుంది. ఈ రెండు చెట్ల చుట్టూతో కూడా పాజిటివ్ ఎనర్జీ విపరీతంగా ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీతో బాధపడే వాళ్ళు ఈ చెట్టు యొక్క నీడలో ఎక్కువ కాలం గడిపితే చాలా సత్ఫలితాలు ఉంటాయి. మరి ఈ చెట్లను ఎట్లా పూజ చేయాలి? ఈ చెట్ల చుట్టూ ప్రదక్షిణ చేయడమే కాకుండా పవిత్రమైన దారాలు కట్టడం అనేది శుభప్రదం. శనివారం రోజున రావి వృక్షం వద్ద దీపం వెలిగించండి. దీని ద్వారా శని దోష నివారణ జరుగుతుంది అనేది విశ్వాసం. వేప పత్రాలను గృహదారాలకు కట్టడం ద్వారా దుష్టశక్తులు దూరం అవుతాయనేది కూడా నమ్మకం. మరి ఈ చెట్ల విషయంలో చెయ్యకూడని విషయాలు ఒక 2-3 ఉన్నాయి. వీటిని తప్పకుండా గుర్తుంచుకోండి. రాత్రి సమయాలలో ఈ చెట్టు నీడలో ఉండకూడదు. ఎందుకంటే దీని వద్దకు విపరీతమైన దైవశక్తులు వస్తాయని, వాటి వల్ల సామాన్య మానవులకు ఇబ్బంది కలుగుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. రావి చెట్టును నరకడం కానీ కోయడం కానీ మహాపాపంగా పరిగణించబడుతుంది. వేపాకులను ఆటపాటల కోసం వాడకండి. దాన్ని గౌరవంగా చూడండి. దానిని ఔషధంగా తీసుకోండి. అంతేగాని ఆడుకోవడానికి మాత్రం వేపాకులను తుంపకండి. చివరగా వీటికి సంబంధించిన ముఖ్యమైన మంత్రాలు. రావి చెట్టు మంత్రం: అశ్వత్థ సర్వవృక్షాణం దేవవక్ష ప్రతిష్ఠితః తస్య ఛాయాం సమాశ్రితస్య పాపనాశయతి మానవః. దీని అర్థం ఏంటంటే aswaththa vruksham దేవతల వృక్షం. దీని నీడలో కూర్చుంటే చాలు పాపాలు నశించిపోతాయి. ఇది పురాణ వచనం. ఇక వేప చెట్టు గురించి: నింబస్తు సర్వరోగాణం నాశిక పావన సదా దేవీ స్థానే సమాశ్రిత్య రక్షం కర్యాతు నిరంతరం. వేప చెట్టు అన్ని రోగాలను నాశనం చేస్తుంది. ఇది దేవి యొక్క స్థలాన్ని రక్షిస్తుంది అని ఈ మంత్రం యొక్క అర్థం. ఈ రెండు మంత్రాలను ఈ రెండు చెట్ల చుట్టూ ప్రదక్షిణ చేస్తూ పారాయణం చేయండి. అద్భుతమైన ఫలితాలు సాధించవచ్చు. మీకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు కానీ, మానసిక సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, ఇంట్లో ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలకు సంబంధించిన సమస్యల్లో కానీ మంచి పురోగతి కనిపించి సమస్యలు చాలా వరకు పరిష్కారం అయిపోతాయి. పెద్ద పెద్ద సమస్యలు చాలా చిన్నవిగా మారిపోతాయి. ప్రయత్నించి చూడండి. చివరగా రావి చెట్టు మనకు ఆధ్యాత్మిక శక్తి ఇస్తుంది. వేప చెట్టు మనకు ఆరోగ్య శక్తి ఇస్తుంది. ఇవి రెండు కలిసి ఉంటే అది ప్రకృతి, దైవత్వం, శాంతిల కలయికలా నిలుస్తుంది. ఎత్ర అశ్వత్థ నేమ సమాగమః తత్ర దేవత నిత్యవాసః. అంటే రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్న ప్రదేశము దేవతల యొక్క నిత్య నివాసంగా ఉంటుంది. అంటే ఎంత పవిత్రమైందో చూడండి. ప్రకృతిలోనే దేవుడు ఉన్నాడు. వృక్షాలను రక్షించండి, పూజించండి. వృక్షాలను రక్షించడం హిందువుల యొక్క సనాతన సంప్రదాయం. దానిని మనందరం కలిసి ఆచరిద్దాం. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ గురుభ్యో నమః.